సిఐటియు జిల్లా కన్వీనర్ కడారి రాములు ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వర ట్రాలీ ఆటో యూనియన్ నూతన కార్యవర్గాన్ని గురువారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు వావిలాల దుర్గయ్య, ఉపాధ్యక్షుడు తోట కనకయ్య, కోశాధికారి చిదురాల లక్ష్మణ్, రైటర్ జక్కుల మహేష్ యాదవ్లను శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా కడారి రాములు మాట్లాడుతూ ట్రాలీ ఆటో డ్రైవర్లు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపించాలని కోరారు. వాహనాలపై అధిక ఫైన్లు, ట్యాక్సులపై భారం విధించకుండా డ్రైవర్లను ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు విక్రమ్, నర్సయ్య, శంకర్, పోషయ్య, ఎంకటి, వావిలాల ఎల్లయ్య, వావిలాల నవీన్, అంతగిరి యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, రాయల్ ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, రాయల్ ఆటో కార్మికుల ఐక్యత. VEMULAWADAలో మొన్నటి రోజున ఆటో ట్రయల్ ఆటో కార్మిక సంఘం రాజరాజేశ్వర కార్మిక సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఎన్నికవ్వడం జరిగింది. ప్రధానంగా కార్మికులు కార్మికుల ఒక బాధలు తెలిసిన వాళ్ళు ఇలా ప్రధానంగా తోటి కార్మికులు ఇలా ప్రెసిడెంట్, అధ్యక్షుడు, కార్యదర్శి అవడం చాలా సంతోషకరమైంది. ఇది ప్రధానంగా చూస్తే గతంలో కూడా ఏఐటీసీగా వీళ్ళు మాతోటి ఎన్నోసార్లు కలుపుకొని ఉన్నటువంటి పరిస్థితి. ఇలా చూస్తే కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు పెనుభారం మోపినటువంటి పరిస్థితి ఏంటిదంటే ప్రధానంగా లైసెన్స్ క్లియర్ లేకున్నా అధిక చాలన్లు, అదే విధంగా ఆ ఒక బండ్లకు టాక్సీలు విచ్చలవిడి జిఎస్టీ పెట్టి బండి టాక్సీలు కూడా విచ్చలవిడిగా కట్ చేసినటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. మొన్నటికి మొన్న ప్రధానంగా ఏర్పాటు చేసింది ఏంటంటే ఇలా బండి కాగితాలు క్లియరెన్స్ లేకున్నా బండ్లు సీల్ చేసి ఇలా వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇలా కార్మికులు శ్రమ చేసి రూపాయి రూపాయి జమ చేసుకొని ఇంత ఉపాధి కోసం చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలా ఎంతో మంది ఉద్యోగాలు రాక ఈ యొక్క ఆటలు నడుపుకుంటూ జీవనం కొనసాగించే వాళ్ళు ఉన్నారు. ఇలా ప్రధానంగా ప్రభుత్వాలు కొన్ని చర్యలు తీసుకోవడం బాగున్నది, కానీ కొన్ని ఎందుకంటే వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వలన కూడా కొన్ని సంఘటనలు ఆలోచించవలసిన అవసరం ప్రభుత్వాలకు ఉన్నాయి. ఇలా గవర్నమెంట్కు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఏంటంటే చిన్న స్థాయి కుటుంబాలలో చదువుకొని కూడా ఈ కూలి పని చేసుకుంటూ జీవనం కొనసాగించు ఆటోలు కొనుక్కోవడం జరుగుతుంది. అమాలి కార్మికులుగా పనిచేసి ఆటోలు కొనుక్కోవడం జరుగుతుంది. కానీ వాళ్ళ కోసం ఎలాంటి ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బడ్జెట్ లోన్లు కేటాయించకపోగా ఇవాళ వాళ్ళు చేసుకునే కుల వృత్తులలో ఇలా బండి మీద జిఎస్టీలు పెట్టి చిన్న చిన్న అవకతవకలున్నా బండ్లను సీల్ చేయడం, బండ్ల మీద అధిక భారం మోపడం జరుగుతూ ఉంది. కార్మికులను ఇలా పోలీసు వాళ్ళను కూడా ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం. ఈ ఆటో యూనియన్ కార్మికులు ఏఐటీసీగా కొనసాగిస్తూ ఉంటారు. కొంచెం అందరూ కూడా పోలీస్ శాఖ వాళ్ళు కూడా సహకరించాలని కూడా మేము ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ యొక్క ఫైనాన్స్ కూడా భారం పెనుభారం. ఇలా కిరాయిలు ఇలా ఎన్నో ఎక్కడెక్కడో ఫ్రీగా ఉచిత పథకాలు పెట్టేటప్పటికీ ఇలా అన్ని బండ్లకు ఫ్రీగా సౌకర్యాలు వాళ్ళ బండ్ల వాళ్ళు నడిపించే వారికి ఇలా ఫైనాన్సులు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితులలో కార్మికులు మగ్గుతూ ఉన్నారు. ఆ ఫైనాన్స్ల కోసం కూడా బండ్లు గుంజుకపోతే కొంతమంది ఇబ్బందులు పడుకుంటూ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా కొంతమంది కార్మికులకు జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పథకాలు అందించాలి ఆటో కార్మికులకు, ఆ బండ్లు కూడా లోన్లో ఇచ్చే ప్రయత్నం చేయాలనేది కూడా మేము ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.